ఎందుకు కొట్లాడుకుంటున్నారా చెప్పురి? ఏమైంది బబ్బీ చెప్పు. ఏమైందానా? ఏయ్ బబ్బీ, ఎందుకు కొరికినావు అక్కనే? సారీ చెప్పు, సారీ చెప్పు అక్కకి. ఏయ్ కొట్టు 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 కొట్టు, కొట్టాలి అక్కని కొట్టాలి, కొట్టు. గిచ్చు గిచ్చు, దొబ్బకు ప్రిన్సి. అయ్యో నాన్న, ఏమైంది నాన్న? కొట్టు, ఇంకా కొట్టు కొట్టు, ఇంకా కొట్టు, ఇంకా కొట్టు, అక్కని కొట్టు, ఇంకా కొట్టు. సరే, సారీ నాన్న. ఇద్దరు ఏడుస్తారా ఎవరైనా? సారీ చెప్పు చెల్లికి, సారీ చెప్పు చెల్లికి, సారీ చెప్పు. నీకేడ కొరికింది? నిన్నేడ కొట్టింది బబ్బీ? చెప్పు, చూపి చూపి. అయ్యో ఏ నవ్వుతుంది నవ్వుతుంది. అక్కరు కొట్టిందా? అమ్మా, నిన్నేడ కొట్టింది చెల్లి? ఏడా అక్కరు కొట్టిందా? కన్నీళ్ళు చూడు ఎట్లా వస్తున్నాయో చెల్లికి. ఎట్లా కొట్టిందానా? ఎట్లా కొట్టింది అక్క? ఎట్లా కొట్టింది? అయ్యో, ఏమైంది? అప్పుడే ప్రేమలా? అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే ప్రేమలు, అప్పుడే నవ్వులు. చిన్ని తల్లి, అబ్బో అబ్బో, కిస్ పెట్టమ్మా అక్కకి. బబ్బు బబ్బు, కిస్ పెట్టు అక్కకి, కిస్ పెట్టు అక్కకి. బబ్లు అక్క కిస్ పెట్టు, కిస్ పెట్టు అక్కకి. పెడుతుంది చూడు, ఇక పెడుతుంది. చీ, బ్యాడ్ బ్యాడ్ గర్ల్. అబ్బో అబ్బో.